Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్లోని Out Sourcing jobs purpose గురించి అయితే కనుక ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. ఆ నోటిఫికేషన్కి లాస్ట్ డేట్ ఎప్పుడు, అసలు ఫీజు ఎలా కట్టాలి, అప్లికేషన్ ఎలా ఇవ్వాలి, ఏంటి అని అన్న దాని గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే ఏజ్ అయితే కనుక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఇచ్చారండి. అలాగే ఇంకా మీకు టెన్త్ క్లాసు క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుందని అంటున్నారన్నమాట. ఒకసారి మనం నోటిఫికేషన్ చూద్దాము. అసలు ఏ డిస్టిక్ వచ్చింది, ఎక్కడ, ఎలా అప్లై చేయాలి, చివరి తేదీ ఎప్పుడు, ఫీజు ఏమైనా ఉంటుందా, వాటన్నిటి గురించి ఇప్పుడైతే మనం నోటిఫికేషన్ ఓపెన్ చేసి ఖచ్చితంగా చూడాల్సిందేమాట. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. Like ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. మా లాంటి వాళ్ళని కాస్త లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తేనే మేము ఇంకొన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు హెల్ప్ అవుతుంది అన్నమాట అండి. ఇప్పుడైతే నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూసేద్దాం. మరి
మీరు గూగుల్ ఓపెన్ చేసి విశాఖపట్నం అని టైప్ చేసినట్లయితే Visakhapatnam dot N I C dot in type చేసినట్లయితే కూడా మీకు వచ్చేస్తుంది అన్నమాట అండి. ఇక్కడ విశాఖపట్నం చూడండి, Visakhapatnam dot A P dot G O V dot ఇన్లో click చేసినట్లయితే మీకు లేటెస్ట్ మన విశాఖపట్నం అంటే ఇవన్నీ కూడా విశాఖపట్నం విశాఖపట్నం, విజయనగరం విజయనగరం అలాగ అన్ని డిస్ట్రిక్ట్స్ మీరు చూసుకోవచ్చు అన్నమాట అండి. ఇక్కడ విశాఖపట్నం డెబ్బై ఒక్క పోస్టుల గురించి రిక్రూట్మెంట్ అయితే కనుక వచ్చిందన్నమాట అండి. ఇది చూడండి, రిక్రూట్మెంట్ సెవెంటీ వన్ పోస్టులు. ఇది Andhra Pradesh medical college King George hospital అంటే కేజీ కేజీహెచ్ హాస్పిటల్ మీరు వినే ఉంటారు కదండి. కేజీహెచ్ హాస్పిటల్లో కాలేజ్ ఆఫ్ నర్సింగ్లో ఇది పడింది అన్నమాట అండి. ఇది మనకి వ్యూ మనము నోటిఫికేషన్ చూద్దాము. ఇది ఇంత కూడా జీవో మాట అండి. అంటే ఇది Out Sourcing అయినా సరే గవర్నమెంట్ నుంచి వచ్చిన జీవో కనుక అది జీవో అది మాట అండి. ఏ అప్లికేషన్కైనా ఫస్ట్ నోటిఫికేషన్ చూద్దామండి. ఇది Andhra medical college K G H King George hospital మాట అండి. ఇదైతే కనుక మనకి జీవో అంతా కిందకు వచ్చేస్తే కనుక మనకి డేట్, లాస్ట్ డేట్ అంటే ఇది ఎప్పుడు వచ్చింది, జూలై ఇరవై ఆరో తారీఖున వచ్చింది అన్నమాట అండి. లాస్ట్ డేట్ అయితే కనుక ఆగస్టు మూడో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా Andhra medical college admin building దగ్గరికి వెళ్ళి వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఇది ఆఫ్లైన్లో ఇచ్చేయచ్చు, ఎందుకంటే ఇది లోకల్ అన్నమాట అండి. ఇది విశాఖపట్నం డిస్టిక్ కనుక లోకల్ వైజ్ కనుక మీరు అలాగా వెళ్ళి ఇవ్వాలన్నమాట అండి బై హ్యాండ్. అసలు ఏ ఏ పోస్టులకి ఓపెన్ అయ్యాయి అంటే కనుక అన్ని రకాల పోస్టులకి ఓపెన్ అయ్యాయండి. మెడికల్ నర్సింగ్ వాళ్ళకి, మెడికల్ వారికి, టెక్నికల్ వాళ్ళకి, అలా అందరికీ ఓపెన్ అయ్యమాట. అయితే టెన్త్ క్లాస్ బేస్తోనైతే కనుక ఎక్కువ మందికి ఓపెన్ అయింది అన్నమాట అండి. ఇదంతా కనుక ఇంకా వదిలేసేయండి, మనం టెన్త్ బేస్డ్ చూద్దాం. Junior assistant cum computer assistant అయితే మూడు పోస్టులు ఉన్నాయి. దానికి ఎనీ డిగ్రీ అడుగుతున్నారు అన్నమాట అండి. సో అలాగే మీరు పీజీ డిప్లొమా చేసిన కంప్యూటర్ సర్టిఫికేట్ కూడా అడుగుతున్నారు. అలాగే జనరల్ డ్యూటీస్ అయితే కనుక ఇరవై ఒకటి ఉన్నాయండి. ఇవన్నీ కూడా Out Sourcing అన్నమాట. జనరల్ డ్యూటీస్ ఇరవై ఒకటి ఉన్నాయి. Must have tenth class pass అయితే చాలు, ఏ ఎక్స్పీరియన్స్ అక్కర్లేదు, ఏమి అక్కర్లేదు అన్నమాట అండి. ఆఫీస్ సబార్డినేట్ దీనికి కూడా టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు. ఇది కూడా నాలుగు పోస్టులు ఉన్నాయన్నమాట అండి. ఇది మళ్ళీ టైపిస్ట్కి సంబంధించింది. ఇంకా కిందకు వస్తే కనుక మీకు వార్డెన్స్ ఫీమేల్స్కి ఇచ్చారన్నమాట అండి. అది కూడా మస్ట్ have bachelor degree, వార్డెన్స్కి degree అడుగుతున్నారు. అలాగే రెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. అలాగే లైబ్రరీ అటెండెంట్కి అయితే కనుక టెన్త్ పాస్ అయితే సరిపోతుంది అన్నమాట. క్లాస్ రూమ్ అటెండెంట్ కూడా టెన్త్ పాస్ అయితే చాలు అన్నమాట అండి. ఇంకా నెక్స్ట్ కుక్స్కి కుక్ కూడా టెన్త్ పాస్ అయితే సరిపోతుంది అంటున్నారు అనమాట అండి. అలాగే అంబులెన్స్ డ్రైవర్స్కి కూడా టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. వాళ్ళకి ఏంటంటే హెవీ డ్రైవింగ్ లైసెన్స్ అన్నది ఉండాలంటున్నారు. ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట అండి. ఫస్ట్ ఎయిడ్ చేసి వాళ్ళు చేసినట్లుగా సర్టిఫికేట్ ఉండాలి. హాస్టల్ అటెండెంట్కి అయితే కనుక టెన్త్ పాస్ అయితే చాలు అన్నమాట అండి. అలాగే సిఆర్మో టెక్నీషియన్కి కూడా అది డిప్లొమాకి సంబంధించింది అనమాట అండి. ఒకే ఒక పోస్ట్ ఉంది. అలాగే మళ్ళీ ఈజీజీ ఈజీజీ టెక్నీషియన్ ఇవన్నీ టెక్నీషియన్కి సంబంధించింది అనమాట అండి. స్పీచ్ థెరపిస్ట్ ఇదేమో ఓటీ టెక్నీషియన్. అలాగే ఇది ఓటీ అసిస్టెంట్కి కూడా టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. దాంతోపాటు అంటే దీనికి ఏఎన్ఎం అలా చేసిన వాళ్ళు ఉంటారు కదండి వాళ్ళకి మాట. ఇలాగ టెన్త్ బేస్ మీద ఎన్ని పోస్టులు ఉన్నాయో చూడండి. అది ఒక వైజాగ్లోనే మాట. దీనికైతే కనుక ఫీజు కూడా ఉంటుందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే కనుక మూడు వందల యాభై రూపాయలు. అదే అప్లికేషన్ ఫీజు ఓసీ వాళ్ళకైతే కనుక ఐదు వందల రూపాయలు మాట అండి. ఇది ఆన్లైన్లో కూడా పే చేయొచ్చు. పే చేసి మీకు అక్కడ క్యూఆర్ కోడ్ కూడా ఇచ్చారు. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసిన వాళ్ళు principal Andhra medical college on లేదా బిఫోర్ ముప్పై ఒకటి ఏడు అంటే ముప్పై ఒకటో తారీఖులోపు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇది ఇచ్చారన్నమాట అండి. వాళ్ళకి కూడా మీరు బ్యాంకుకి వెళ్ళి ఆ బ్యాంక్ అకౌంట్ మీద మీరు చేయొచ్చు మాట అండి. లేదా కిందనిచ్చిన క్యూఆర్ కోడ్కి నేను చూపిస్తాను, ఆ క్యూఆర్ కోడ్ ద్వారా కూడా మీరు పేమెంట్ చేసేయచ్చు మాట అండి. మరి దీనికి దీనికి డేట్స్ కూడా డీటెయిల్గా ఇచ్చారన్నమాట అండి. నోటిఫికేషన్ ఇరవై ఐదున వచ్చింది. ఇరవై ఆరు నుంచి మూడో తారీఖు వరకు మీకు అప్లికేషన్స్ అనేవి తీసుకుంటారు. దాన్ని స్క్రూటినీ చేసేదైతే కనుక ఆగస్టు నాలుగు నుంచి ఆగస్టు పది వరకు. అలాగే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ కూడా ఈ విశాఖపట్నం వెబ్సైట్లోనే ఓపెన్ చేస్తారు పదకొండో తారీఖున ఆగస్టు. అలాగే ఏమైనా కరెక్షన్స్ ఏమైనా ఉంటే పన్నెండో తారీఖు నుంచి పెట్టుకోవచ్చు. ఆగస్ట్ ఇరవై ఎనిమిది నుంచి మీకైతే కనుక పోస్టింగ్స్ అన్నవి జరుగుతాయి అన్నమాట అండి. ఇదైతే కనుక మనకు అప్లికేషన్ అన్నమాట అండి. ఈ అప్లికేషన్లో మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్కి ఆ పోస్ట్ పేరు రాయండి అన్నమాట అండి. ఇక్కడ ఆ పక్కన మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా పెట్టండి. అప్లికేషన్ నెంబర్ మీకు కాదు, ఇది ఆఫీస్ వాళ్ళు రాస్తారు. నేమ్ ఆఫ్ the candidate అంటే మీరు టెన్త్ క్లాస్లో ఎలా ఉందో అలాగే రాయండి. అలాగే మెయిలా ఫీమేలా మీరు అది కూడా రైట్ మార్క్ చేయండి. మెయిల్ అయితే మెయిల్ అని, ఫీమేల్ అయితే ఫీమేల్ అని. ఫాదర్ నేమ్ రాయండి, లేదా ఆడవాళ్ళకి పెళ్ళి అయితే హస్బెండ్ నేమ్ రాయండి. డేట్ ఆఫ్ బర్త్ రాయండి. యాజ్ పర్ టెన్త్ ప్రకారం మీరు ఎస్సీయా ఓసీయా మీ క మీ సోషల్ స్టేటస్ ఏంటో రాయండి. అలాగే మీరు ఎక్కడైనా అవుట్సోర్సింగ్లో కానీ కాంట్రాక్ట్ బేసిస్లో కానీ వర్క్ చేస్తే అది ఎస్ఆర్ నో అని రాయండి. అలాగే ఫిజికల్లీ అంటే మనకి హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటే అది సదరం సర్టిఫికేట్ నెంబర్ రాయండి వాళ్ళకి. అలాగే మీరు ఇంకేమైనా ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అంటే ఓసీ వాళ్ళకి మాట అండి.
ఎకనామిక్
ఆ సర్టిఫికేట్ ఉంటే ఆ సర్టిఫికేట్ నెంబర్ కూడా రాయండి. అలాగే మీరు ఇంకా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి ఎవరైనా ఉంటే కనుక ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఎస్ఆర్ నో అంటే మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అలాగైతే ఎస్ఆర్ నో అని పెట్టండి. అలాగే మీ సర్వీస్ లెంత్ ఆఫ్ సర్వీస్ అడుగుతారు. మీ సర్వీస్ తాలూకా పీపీఓ అవన్నీ కూడా మీరు అక్కడ యాడ్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో పేమెంట్ చేస్తే కనుక రిఫరెన్స్ నెంబరు, డేటు, అమౌంట్ కూడా మీరు అక్కడ వేయాల్సి ఉంటుంది అనమాట అండి. మీరు పేమెంట్ చేసిన తర్వాత రిఫరెన్స్ నెంబర్ వస్తుంది. ఫోన్పేలో చేసిన తర్వాత డేట్ ఏంటి, అమౌంట్ ఎంత చేశారు అది అక్కడ వేయాల్సి ఉంటుంది అనమాట అండి. ఇంకా కిందకు వచ్చేస్తే కనుక మీరు అప్లికేషన్ని తొమ్మిదో పేజీ నుంచి పదహారో పేజీ వరకు ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకోవాలండి. ఎన్ని పోస్టులు చేస్తే అన్ని అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఒకదానికి తొమ్మిది నుంచి పదహారు పేజీ వరకు తీసుకోండి. మిగతా వాటికైతే కనుక ఓన్లీ అప్లికేషనే తీసుకోండి, ఎందుకంటే ఆ ఇన్స్ట్రక్షన్స్ మీకు ఆల్రెడీ తెలుసు కదండి. అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్, మీ అడ్రస్ని క్లియర్గా నీట్గా రాయండి, ఎందుకంటే దీన్ని లోకల్ నాన్ లోకల్ కనుక మీ అడ్రస్ క్లియర్గా. అలాగే క్వాలిఫికేషన్ టెన్త్ అయితే టెన్త్, ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎంతకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఏంటి, అలాగే మీరు రిజిస్టర్డ్ ఇన్ అంటే ఎక్కడైనా ఏదైనా కౌన్సిల్లో చేశారా, అలాగే అవుట్ సోర్సింగ్లో ఎక్కడైనా వర్క్ చేశారా, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఎక్కడ చేశారు, అవుట్ సోర్సింగ్లో ఎక్కడైనా చేస్తే అవన్నీ డీటెయిల్స్ రాయండి. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఎక్కడ చదివారు, year of passing, name of the school, town and district మొత్తం అన్నీ కూడా రాయండి డీటెయిల్గానే.
Year
మీకు సిక్స్త్ గుర్తులేదనుకోండి టెన్త్ నుంచి స్టార్ట్ చేయండి, కింద నుంచి స్టార్ట్ చేస్తే పైన మీకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా అన్నమాట. సో దీని తర్వాత మనకైతే కనుక అక్నాలజ్మెంట్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్.
ఎక్నాలజ్మెంట్
ఎందుకంటే మీరు ఏ పోస్ట్కి అయితే ఇచ్చారో అక్కడ మీకు అక్కడ సైన్ చేయాలి. అలాగే అక్కడ ఆఫీసర్ గారు కూడా సైన్ చేస్తారు.
ఆ కిందనే క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి పేమెంట్ చేయొచ్చు. దీనికి కావాల్సిన document tenth class, caste certificate ఉండాలి లేటెస్ట్ది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎక్స్ సర్వీస్ మెన్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళది ఈడబ్ల్యూఎస్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే సదరన్ సర్టిఫికేట్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ ఉండాలి. అలాగే మీరు ట్రాన్సాక్షన్ చేసిన, పేమెంట్ ట్రాన్సాక్షన్ చేసిన ఆ రిసిప్ట్ ఉండాలి. అలాగే మీరు టెన్త్ క్లాస్ ఒరిజినల్ సర్టిఫికేట్ ఉండాలి, స్టడీ సర్టిఫికేట్ ఉండాలి, టీసీ ఉండాలి. ఇవన్నీ కూడా జత చేసి అక్కడ సైన్ చేసి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట అండి. ఇదేంటంటే మీరు ఎప్పుడైనా అవుట్సోర్సింగ్లో కానీ లేకపోతే మీరు ఏవైనా కాంట్రాక్ట్ బేసిస్లో కానీ వర్క్ చేస్తే ఎక్కడ చేశారు, ఎంత చేశారు, ఎప్పుడు చేశారు, శాలరీ ఎంత, ఇవన్నీ కూడా అక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. రెసిడెన్స్ ఎవరికైనా వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఇక్కడ రెసిడెన్స్ సర్టిఫికేట్ లేదనుకోండి, ఇది నింపి మీరు ఇవ్వచ్చు అన్నమాట మామూలు వాళ్ళు కూడా. అందుకే మీరు తొమ్మిది నుంచి పద్నాలుగు పదహారు వరకు కూడా సర్టిఫి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకోండి. తొమ్మిది నుంచి పదహారు వరకు అన్నీ దీంట్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇదండి మన వైజాగ్లో వచ్చిన నోటిఫికేషన్. ఇంకే డిస్టిక్లో కానీ వస్తే కనుక నేను మళ్ళీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తానండి. ఇదైతే కనుక వైజాగ్ వాళ్ళకి డెబ్బై ఒక్క పోస్టులు అన్నమాట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.